కోట్లు చిరంజీవి గారితో తీస్తే వెయ్యి కోట్లు ఈజీగా సంపాదించేది. హైలైట్స్ సినిమా స్టోరీయే బ్రో, హైలైట్స్ ఇంకేముంటాయి? సినిమా స్టోరీ, అది తీసిన విధానం, ఇవే హైలైట్స్. కేక్ అసలు గ్రాఫిక్స్ యాభై కోట్లతో ఇంత మంచి గ్రాఫిక్స్ తీశాడు. ఆ ఓం రౌత్ గాడు ఉన్నాడు, వాడు ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీసి అసలు అది ఆ సినిమా లాగా ఉంది ఆది పురుషు. ఇది యాభై కోట్లతో ఎంత బాగా తీశాడు గ్రాఫిక్స్. hanuman సూపర్ అండి అసలు. క్లైమాక్స్ ఉంటుంది అద్దరిపోద్ది, అసలు క్లైమాక్స్ అద్దరిపోద్ది.
చాలా బాగుంది, గ్రాఫిక్స్ కూడా చాలా బాగుంది.
బాగుందన్న సినిమా, చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అయితే సూపర్, ఇంకా సెకండ్ హాఫ్ సూపర్. కామెడీ కూడా చాలా బాగుంది సినిమా, బాగుందండి, చాలా బాగుంది. ఇంకా సెకండ్ హాఫ్లో హనుమంతుని ఎంట్రీ ఉంటుంది, అదైతే సూపర్ నెక్స్ట్ లెవెల్ అన్న, అదైతే సూపర్ అవసరం అసలు, చాలా బాగుంది. పర్లేదు అన్న, దాని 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 కంపారిజన్ వేరు, దీని కంపారిజన్ వేరు. సినిమా అయితే బాగుంది, కామెడీ చాలా బాగుంది అన్న.
స్క్రీన్ మీద hanuman చూసారా?
బ్రహ్మాండంగాను, చాలా బాగుంది.
అంటే ఆది పురుషు కూడా తీశాడు కదా, ఆది పురుషు చూసి ఏది బాగా నచ్చింది?
అసలు వాళ్ళతోటి ఇక్కడ పోల్చడం ఏంటి, వీడు ఒక చిన్న బచ్చా, వాడు బుడ్డోడు చక్కగా చేశాడు, అది బాగుండాలి. కానీ ఆది పురుష్ తోటి వాళ్ళతోటి ఎందుకు, బ్రహ్మాండంగా తీశాడు.
హనుమంతులతో చేసుకుంటారు.
సింగులర్.
జై శ్రీరామ్. హైలైట్స్ హనుమంతుడే, హనుమంతుడే హైలైట్స్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి.
ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
ఆది పురుష్ కన్నా బాగుంది మూవీ. సారీ చెప్తున్నాను అనుకోవద్దు, ఆది పురుష్ కన్నా బాగుంది మూవీ.
hanuman గారు అంటే పార్ట్ టూ కూడా పెట్టారు కదా.
అవునవును, దానికోసం వెయిటింగ్.
సో అంటే ఆయన Teja Sajja గారి యాక్టింగ్ అంటే hanuman వీడియో అంటే ఎలా అనిపించింది?
తనవి బాగుంటాయి మూవీస్, రొటీన్ గా ఉండవు, డిఫరెంట్ గా ఉంటాయి మూవీస్.
పిల్లలకి బాగా నచ్చుతుంది,
చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లల్ని తీసుకురావాలి కూడా.
చాలా బాగుంది.
ఎలా ఉందా hanuman? హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
బాగుంది.
హైలైట్స్ అంటే విఎఫ్ఎక్స్ చాలా బాగున్నాయి, బాగా తీసింది. సూపర్ మ్యాన్ ఎవరో వాళ్ళని వీళ్ళని లేపడం కాదు, మన hanuman రేంజ్ ఏందనేది అక్కడ కనిపించింది. మొత్తం ఆంజనేయ స్వామి పవర్ ఏందనేది చూపించండి అక్కడ. బీజిఎం చాలా బాగుంది. కొంచెం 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 మధ్యలో కొంచెం స్లో అనిపించింది, కానీ సినిమా మాత్రం చాలా బాగుంది, పర్లేదు. రేటింగ్ ఫోర్ ఫైవ్కి ఫోర్. బాగుంది బాగుంది.
హనుమానే పక్కా, ఎందుకంటే యాభై కోట్ల బడ్జెట్ని ఇంత పర్ఫెక్ట్గా పుల్ చేయడం ప్రశాంత్ వర్మ బ్రిలియన్స్ అని చెప్పుకోవాలి. బాగుంది భయ్య సినిమా.
ఎలా అనిపించింది ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
నేను రేపటి నుంచి ఆయన ఫోటో జేబులో పెట్టుకుని తిరుగుతాను భయ్య.
అంతగానే మేము వచ్చింది అంటే
విఎఫ్ఎక్స్ అతను పుల్ చేసిన విధానం విఎఫ్ఎక్స్ ఫిఫ్టీ క్రోర్స్ బడ్జెట్లో అంతగానం ఎవరు పుల్ చేయరు. పర్ఫెక్షన్ విఎఫ్ఎక్స్ పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగున్నది భయ్య.
Teja Sajja యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగుంది.
పార్ట్ టూ కూడా ఉంది కదా?
ఉంది ఉంది పార్ట్ టూ వెయిటింగ్. హనుమాన్ని ఇంకా క్యారెక్టర్ రివీల్ చేయాలి, అది దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఎవరు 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 ప్లే చేస్తుంటారు ఆ రోల్ అనేది.
Last two last two last twenty minutes ఎలా అనిపించింది?
ఫ్రేమ్స్ కానీ సినిమాటోగ్రఫీ కానీ డైరెక్షన్ కానీ చాలా బాగుంది. బాగుంది భయ, బ్లాక్ బస్టర్ భయ, సంక్రాంతి బ్లాక్ బస్టర్ సార్.
ఏం చెప్తారు hanuman movie గురించి?
Super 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 excellent movie, చాలా బాగుంది. అందరూ యాక్టింగ్ కూడా అదిరిపోయింది. Teja Sajja అయితే చాలా బాగా యాక్ట్ చేశాడండి. ప్రీవియస్ మూవీస్తో చూసుకుంటే చాలా మెచ్యూర్డ్గా చాలా బాగా యాక్ట్ చేశాడు. అన్నీ బాగున్నాయండి. కెమెరా, నెక్స్ట్ లైటింగ్ అంతా బాగుంది. ఆ హనుమాన్ని చూపించే విధానం అయితే ఆది పురుష్ కన్నా కంపేర్ చేసుకుంటే ఇది చాలా బాగుందండి. అసలు ఇది ఆది పురుషులా ఉందన్నమాట. అంత బాగా యాక్ట్ చేశారు, చాలా బాగుంది.
సినిమా అసలు మన ఇండియన్ సూపర్ హీరో సినిమా, మన ఇండియన్ మైథలాజికల్ హీరో. మనం చిన్నప్పటి నుంచి ఆయన కథలు వింటూ ఆయన్ని కొలుస్తూ చాలా మోటివేషన్తో పెరిగాము. ఇంట్లో వాళ్ళు చెప్తూ ఆయన మీద సినిమాలు చూస్తూ ఆయన ద్వారా ఒకరికి పవర్స్ వస్తే ఎలా ఉంటుంది, ఆయన ద్వారా ఒకరికి పవర్స్ వస్తే ఎలా ఉంటుంది, ఆయన మీద కూడా ఒక సూపర్ హీరో సినిమా తీయచ్చు అని ప్రశాంత్ వర్మ గారు చూపించారు, చూపిస్తామని చెప్పారు, చేశారు, చూపించారు. Remember the name Prashanth Varma. మనం మార్వెల్ అవెంజర్స్ చూస్తాము, డీసీ బ్యాట్మెన్కి ఎగబడి ఎగబడి వెళ్ళిపోతాము. కానీ సార్ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ రాలేకపోయి ఉండొచ్చు ఈ సినిమాకి. లిమిటెడ్ బడ్జెట్లో చాలా ఫెంటాస్టిక్గా తీశారు, చాలా ఫ్యాబులస్గా వచ్చింది సినిమా మాత్రం. సినిమా స్టార్ట్ అయిన క్షణం నుంచి క్లైమాక్స్ వరకు అసలు నాకు బయటికి రాబుద్ది కాలే. ఇంకా నాకు ప్రీ క్లైమాక్స్ ఇంకా క్లైమాక్స్ అయితే నా కళ్ళ ముందు ఇంకా అట్లనే ఉంది. అసలు అలా కళ్ళకు కట్టినట్టు అలా కళ్ళు కదపకుండా చూస్తూనే ఉంటాము. ఇంకా క్లైమాక్స్ అయితే వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి సార్, అట్లా ఉంది. నాకున్న ఒకటే ఒక డిసప్పాయింట్మెంట్ ఏదైనా ఉంది అంటే అదేం లేదు, ప్రశాంత్ వర్మ గారు హనుమంతుడి క్యారెక్టర్ ఎవరు ప్లే చేశారు చూపిస్తారు అనుకున్నా కానీ చూపియలే, అదొక సస్పెన్స్ మాత్రం పెట్టారు. బట్ స్టిల్
ఎలా చేశాడన్న కొత్త హీరో కదా, ఎలా చేశాడు పర్ఫార్మెన్స్?
కొత్త హీరో కాదు సార్, ఆయన చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. మొన్న కూడా అదే అన్నారు ప్రెస్ మీట్లో, సార్ కొత్త హీరో కాదు, చిన్న హీరో కాదు, నటన అంటే ఏంటో తెలిసిన హీరో, నటన అంటే ఏంటో తెలిసిన హీరో Teja Sajja గారు.
బ్రో.
మీ టాలెంట్కి మీ టాలెంట్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్, జోహార్. ప్రశాంత్ వర్మ గారు మీ గట్స్కి హ్యాట్స్ ఆఫ్. ఖచ్చితంగా మీ రెండో సినిమా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెకండ్ పార్ట్ అని చెప్పి రివీల్ కూడా చేశారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్కి ప్రొడ్యూసర్స్ ఇక మీద వస్తారు, ఇస్తారు బడ్జెట్, దీన్ని మించిన సినిమా అవుతుంది
కావాలని థియేటర్ తక్కువ ఇచ్చారు కదా అన్న, కావాలని దాని గురించి ఏం చెప్తాను
సార్. అది మనం ఏం చేయలేము, ఎందుకంటే ఇది చిన్న బడ్జెట్ మూవీ. సో పెద్ద మూవీస్కి కలెక్షన్లు కావాలి అంటే వాళ్ళకి ఫస్ట్ టూ డేస్లో స్క్రీన్లు వచ్చేయాలి. ఒకవేళ మూవీ బాగాలేదని టాక్ టాక్ వచ్చిందంటే వాళ్ళకి కలెక్షన్లు రావు. సో ఆబ్వియస్లీ ఆ ఫస్ట్ టూ డేస్లో థియేటర్లు తక్కువ ఉంటాయి.
ఓకే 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 చాలా బాగుందండి. పండక్కి పదకొండో తారీఖున స్టార్ట్ అయింది. చెప్పాలంటే పండగ వాతావరణం హనుమాన్తో చాలా బ్రహ్మాండమైన విజువల్స్ ఇచ్చారు. రాజమౌళి గారు విఎఫ్ఎక్స్ లో అమ్మ మొగుడు అని అనిపించుకున్నారు కదా, రెండో స్థానంలో మన డైరెక్టర్ కొట్టేశాడండి. ఆ గ్రాఫిక్సా నిజమా తెలియకుండా సింగిల్ టేక్ లోనే మనకు వేరే ప్రపంచం చూపించాడు. అండ్ హీరో యాక్టింగ్, అక్క తమ్ముళ్ళ సెంటిమెంటు ఇవన్నీ చూసుకుంటే నిజంగా అసలు చాలా వండర్ఫుల్ అండి. హనుమ అసలు ఎక్కడ అనిపించలేదండి. ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కొండల్లోంచి కెమెరా వెళ్తుంటే రెండు మూడు సెకండ్లు అలా వెళ్తుంటుంటే వేరే ప్రపంచం చూపించండి నిజంగా. అసలు ఎక్కడ గ్రాఫిక్ అని కనపడలేదు. చాలా బ్రహ్మాండంగా ఉందండి ఈ సినిమాకి. మెయిన్ మన మాస్ మహారాజా రవితేజ గారు ఒక ట్విస్ట్ ఇస్తాడు. ఆయన మెయిన్ పిల్లర్, ఆయన కోసం సినిమా చూడాలి నిజంగా చెప్పాలంటే. అండ్ సముద్ర గారి క్యారెక్టర్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. మెయిన్ చెప్పుకోదగ్గది ఏంటంటే ఈ సినిమాకి ఫిఫ్టీ పర్సెంట్ ఆయనకే హ్యాట్సాప్ చెప్పాలి, డిఓపి అండి బ్రహ్మాండంగా ఇచ్చాడండి ఆయన నిజంగా. ఈ సినిమాకి ఆయన కానీ డిఓపి చేయకుండా వేరే వాళ్ళు ఎవరు చేసినా కూడా సంక్రాంతి విన్నర్ hanuman డెఫినెట్ గా అందులో ఎలాంటి